హాయ్ అండి, వంకాయతో పకోడీ చేద్దాం. ఇది చాలా క్రిస్పీగా వస్తాయి మీకు. వంకాయలు ఎప్పుడైనా 4-5 ఉన్నాయనుకోండి, అప్పుడు మనం ఇలా కడిగేసి శుభ్రంగా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అప్పుడే మీకు త్వరగా ఉడుకుతాయి అన్నమాట పకోడీ కదా. అలాగే ఉల్లిపాయను కూడా ఒక మీడియం సైజ్ది ఒకటి సన్నగా కట్ చేసి నిలువుగా ఒక 4-5 పచ్చిమిరపకాయలని సన్నగా చీల్చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా తరిగేసి వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇప్పుడు మొత్తంకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసి కొంచెం అల్లం ముక్క తీసుకొని మనము ఇది చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవటమైనా లేకపోతే తురుముకోవాలి. అలాగే ఒక గిన్నెడు పల్లీలు వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా పసుపు, అలా కొంచెం కారము, ఒక కప్పు బియ్యపిండి, ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, ఒక 2 టీ స్పూన్లు శనగపిండి వేసుకొని అన్నీ చక్కగా కలుపుకోవాలన్నమాట. మనం ఇంకో ఉల్లిపాయ వేసుకుంటే ఇంకా వస్తుంది మీకు, తడి వస్తే అదే సరిపోతుంది. లేదు అంటే కనుక మనం బాగా కలిపేటట్టు కలిపిన తర్వాత కూడా కలవట్లేదు అంటే కనుక కొద్దిగా నీళ్లు చిలకరించుకోండి. మీకు ఒక్కోసారి వంకాయలో కొద్దిగా నీళ్ళు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, లేతగా ఉంటే అదే సరిపోతుంది మీకు. కొంచెం చిలకరించుకొని కలుపుకోండి, లేదంటే తర్వాత నీళ్ళు వదిలేస్తుంది, మళ్ళీ మీకు మెత్తగా అయిపోతుంది పిండి. అందుకోసం జాగ్రత్తగా కలిపేటప్పుడు అలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ పోసుకోండి. కొంచెం డీప్ ఫ్రై కాబట్టి మరీ ఎక్కువ అవసరం లేదు. అలా పోసుకొని కొద్దిగా కాగిన తర్వాత మనము పకోడీ వేసుకున్నట్టు వేసేసుకోవడమే. మరీ ఎక్కువ హైలో పెట్టొద్దు, ఎందుకంటే అవి వేగకుండానే మాడిపోతాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం మెల్లగా వేయించుకుంటే మనము క్రిస్పీగా వస్తాయి. పైన ఎర్రగా అయిపోయి లోపల కాలకుండా అలా ఉండకూడదు కదా. అందుకని కొంచెము మీడియంలో పెట్టుకొని వేయిస్తే మీకు క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మనము మెత్తగా చేసుకునేది అది వేరేలా చేసుకోవాలి. ఇవి మాత్రం క్రిస్పీగానే వస్తాయి మీకు. పప్పు వండుకున్నప్పుడు, సాంబార్ వండుకున్నప్పుడు కొంచెం వెరైటీగా ఎప్పుడైనా, ఎప్పుడు ఉల్లిపాయ పకోడీ కాకుండా ఎప్పుడైనా ఇలా మిగిలిపోతూ ఉంటాయి కదా కూర వండంగా 3-4, అలాంటప్పుడు ఇలా వేసుకుంటే మీకు బాగా వస్తాయి, బాగుంటాయి. కొత్తిమీర అది వేస్తాం కదా. ఇవి వేయించుకోవటం మాత్రం కొంచెము మరీ హైలో పెడితేనేమో మాడిపోతాయి. అలా మీడియంలో పెట్టి కొంచెం వేయించుకుంటే ఎర్రగా మీకు క్రిస్పీగా వస్తాయి. మీకు బాగా క్రిస్పీగా కావాలి అంటే ఆ పిండిలో కొంచెం వేడి నూనె పోయండి, 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది మీకు. కొంచెం ఏమన్నా పిల్లలకి పెద్దవాళ్ళకి మరీ గట్టిగా ఉంటాయి అనుకుంటే, లేదంటే మామూలుగా అయితే బాగానే ఉంటాయి మీకు. మనం గట్టి పకోడీ తింటాం కదా బయట, అలా ఉంటాయి మీకు.
ఇలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. పప్పు కానీ సాంబార్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేయించి వేసేసుకుంటే అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెము మనము జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా లేదంటే చాట్ మసాలా వేసుకుంటేనే మీకు ఈ పకోడీ టేస్ట్ ఉంటుందన్నమాట. మామూలు ఉల్లిపాయ పకోడీకి అయితే అవసరం లేదు, కానీ ఈ పకోడీ వంకాయ పకోడీకి ఆ మసాలాతోనే మీకు టేస్ట్ వస్తుంది. మనం చాట్ మసాలా వేసుకున్నా కానీ బాగా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. Thank you.